గుత్తికన్నబండి.
తొక్కితే చచ్చిపోతాం.
నిన్నటి వరకు చంద్రబాబు నాయుడు గారు కానీ ఆర్ పవన్ కళ్యాణ్ గారు అంటే కొంచెమన్నా రెస్పెక్ట్ ఉండేది. అది ఈ సమస్యతో అసలు కంప్లీట్గా పోయింది. ఎంతవరకు పాలిటిక్స్ చేయాలన్నా కూడా మీరు అదేంటిది పాలిటిక్స్ పార్టీ వరకు కానీ ఆర్ వ్యక్తిగతంగా చేస్తే బాగుంటుంది. అంతేగాని ఇంత నీచంగా దేవుళ్ళని తీసుకొచ్చి, వెంకటేశ్వర స్వామిని తీసుకొచ్చి, ఇట్లా రోడ్డు తీసుకొచ్చి చేయడం అసలు కరెక్ట్ కాదు. అసలుకి ఎంత దారుణంగా ఎవరన్నా ఎట్లా బిహేవ్ చేయగలుగుతారు? దేవుళ్ళని మన అందరం నమ్మే బాలాజీ స్వామి కానీ తిరుపతి స్వామి, I mean Tirupati దేవుళ్ళతో ఎట్లా చేయగలుగుతారని నాకు ఇప్పటికీ కూడా అర్థం కాదు. అది సింపుల్గా జరిగినవన్నీ ఇప్పుడు ఈ టెండరింగ్ పెట్టారు, దాంట్లో వచ్చిన కోర్టే తీసుకున్నారు. దాని తర్వాత తిరుపతిలో వాళ్ళ ప్రాసెస్లు వాళ్ళకు ఉన్నాయి, క్వాలిటీ చెక్స్ ఉన్నాయి. అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇదేంటిది నెయ్యి అనేసి, అదే నెయ్యిలో ఏదో అడల్ట్రేటెడ్ నెయ్యి తీసుకొచ్చారనేసి అబద్ధాలు చెప్పి ఇట్లా వైసీపీ మీద రుద్రం కానీ మా లీడర్ జగన్మోహన్ రెడ్డి మీద ఇట్లా చేయడం కానీ కరెక్ట్ కాదు. నీచమైన పాలిటిక్స్ ఇవి, దీన్ని ఎవరు ఎంకరేజ్ చేయకూడదు. అసలుకి చంద్రబాబు నాయుడు లాస్ట్ 100 డేస్లో అతను చెప్పిన సూపర్ 6 కానీ ఏవైనా కానీ ఏవి కంప్లీట్ చేయలే, ఒక పెన్షన్ తప్ప. సో దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈవెన్ విజయవాడ వరదలు కూడా చాలా వ్యతిరేకత వస్తుందనేసి డర్టీ పాలిటిక్స్ కోసము ఇట్లా డైవర్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి మీద ఇట్లా చెప్పడం కరెక్ట్ కాదు.
తిరుపతి దేవస్థానం యొక్క పరువు ప్రతిష్టల్ని, ఇంతకుముందు ఉన్నటువంటి ఆ పవిత్రతను ఈనాడు నెయ్యి అనే పేరుతోన, లడ్డు అనే పేరుతోన ఈరోజు ఎంతో మరి అపవిత్రంగా చేయడం అనేది చాలా దురదృష్టకరము. ఎందుకంటే ముఖ్యంగా ఏమంటే దేవుని విషయాల్లో ఏ రాజకీయ పార్టీలు కూడా రావడం మంచి పద్ధతి కాదు అది. అటువంటి దేవుని విషయంలో, లడ్డు విషయంలో ఈ మాదిరిగా చేసి దీన్ని ఒక పెద్ద ప్రచారం మాదిరిగా చేసి దాన్ని ఏదైతే ఎన్నికల వాగ్దానాల్లో 6 గ్యారంటీలు పనిచేయకుండా డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈనాడు ఇటువంటి కార్యక్రమాలు చేయడం మంచి పద్ధతి కాదు. తిరుపతి తిరుమల దేవస్థానం యొక్క దేవుణ్ణి ఈ మాదిరిగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులు ఉన్నారు ఆ దేవునికి. అటువంటి దేవునికి ఈ మాదిరిగా చేయడం అనేది చాలా దురదృష్టకరం. ఈ మాదిరిగా చేయడం మంచి పద్ధతి కాదు. దేవుళ్ళని రాజకీయాల్లో తీసుకొని రావడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.